హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. మామిడికాయ పప్పుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు కందిపప్పు, రెండు మామిడికాయలు, ఒక ఉల్లిపాయ, ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయ ముక్కలు అలాగే మామిడికాయ ముక్కల్ని ముందుగానే తరిగి పెట్టుకున్నానండి. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ సీజన్లో మామిడికాయలు ఎక్కడివి సుశీల అని అడుగుతారేమో, దీన్ని పునాసి మామిడి అంటారండి. ఏ సీజన్లోనైనా మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. మరి మీకు చూపిస్తున్నాను చూడండి చక్కగా. అలాగే ఓ పక్కని కడిగి పెట్టుకొని నానబెట్టుకున్న కందిపప్పుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ముందుగా కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా పప్పులోనే వేసేసుకోవాలండి. అప్పుడే పప్పు రుచిగా ఉంటుంది. వేసి కుక్కర్ మూత పెట్టేసి మనం చక్కగా ఒక మూడు విజిల్లు వచ్చే వరకు ఉంచాలి. మరో పక్కని మనం స్టవ్ వెలిగించుకొని మామిడికాయ ముక్కల్ని ఒక గిన్నెలో వేసుకొని దానికి సరిపడా వాటర్ని పోసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. అవి కాస్త పెద్ద మంట మీద ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు మనం కందిపప్పు ఉడికిందో లేదో చూసుకున్నాం కదా, చక్కగా కందిపప్పు ఉడికిపోయింది. మామిడికాయ ముక్కలు కూడా ఉడికిపోయాయండి. మరి వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కందిపప్పుని చక్కగా ఇలా పప్పు మెదుపుకునే దాంతో మొత్తం మెదిపేసుకోవాలండి. కొంచెం పచ్చిమిరపకాయలు అవి బాగా మెదుపుకుంటే కారం పప్పు మొత్తానికి పడుతుంది. ఇలా మెదిపిన తర్వాత ఈ మామిడికాయ ముక్కల్ని స్టవ్ మీద ఉంచుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం మామిడికాయ ముక్కల్ని కూడా అందులో వేసేసి స్టవ్ వెలిగించుకున్నాం కదా, పెద్ద మంట మీద ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. ఎందుకంటే పప్పు చిక్కబడాలి కదా, పల్చగా ఉంది కదా, అందుకని. ఈలోపు నేను ఒక పక్కని స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని దానిలో ఒక మూడు గరిటెలు ఆయిల్ పోసుకున్నానండి. మీరు మీకు ఎంత అవసరం అనుకుంటే అంత ఆయిల్ పోసుకోవచ్చు. ఇలా మూడు గరిటెలు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కే వరకు, వేడెక్కిందో లేదో ఒకసారి మనం చేయి పెట్టి చూస్తే తెలుస్తుంది. పైన ఇలా చెయ్యి ఆవిరి కొట్టినట్టయితే వేడెక్కినట్టండి. ఇలా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అవి చిటపటలాడిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూను, ఒక స్పూను మినపప్పు, అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్న వెల్లు వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. వెల్లుల్లిపాయలని చితక్కొట్టి పెట్టుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేసుకొని తర్వాత ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా ఇదే పోపులో వేసుకోవాలండి. ఎందుకు అంటారా? చూస్తున్నారు కదా, ఉల్లిపాయలను కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయల్ని మామిడికాయ పప్పుకు మాత్రమే ఇలా పోపులో వేస్తానండి. ఎందుకంటే ఉల్లిపాయలు ఆయిల్లో వేగాక మామిడికాయ పప్పులో వేస్తే పంటికి అవి తగులుతున్నప్పుడు ఆ టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. కావాలంటే మీరు కూడా చేస్తున్నప్పుడు ఆ టేస్ట్ ఫీల్ అవుతారు కదా, అప్పుడు నాకు కామెంట్లో తెలియచేయండి. పక్కనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి పప్పులో. చూపిస్తున్నాను చూడండి, కొంచెం ఇంగువ, నేను ఇది పతాంజలి ఇంగువే వాడతానండి. ఇది కూడా మీరు సరిపడా, నేనైతే కొంచెమే వేసుకుంటాను, అక్కర్లేదు అనుకుంటే మానేయవచ్చు, అది మీ ఇష్టం. మరి ఇంగువ కూడా పోపులోనే వేయాలండి, అప్పుడే బాగుంటుంది. కొంచెం పోపు చల్లారాక పప్పులో వేసుకోవాలి. ఇది స్టవ్ మీద ఉంచి ఈ ప్రాసెస్ చేయాలండి. పోపు కూడా స్టవ్ మీద ఉండి కలుపుతూ ఉంటే మంచి సువాసన వస్తుందండి. ఇలా పప్పు ఒక ఉడుకు ఉడికాక కాస్త కొత్తిమీరతో దాన్ని చక్కగా అందంగా అలంకరించుకోవాలి. గార్నిష్ చేస్తాం కదా ఇలా. మరి ఇంకేముంది, మంచి వాసన వస్తుంది కదా. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి.